ఫాలో.
Sir, Urdu or English?
మీరు ట్రాన్స్లేట్ చేయగలుగుతారు కదా, మీరు పక్క పూట చేసేయండి.
ఓకే, మీరు ట్రాన్స్లేట్ చేయండి. సో జెడ్పీటీసీ మనము ఎస్టీ రిజర్వ్డ్ ఏంటిది అనేది బేస్డ్ ఆన్ పర్సంటేజ్ డిసైడ్ చేస్తాం. So based on percentage decide చేసిన తర్వాత ఆ ఎస్టీ రిజర్వ్డ్ జెడ్పీటీసీస్ ఎన్ని వచ్చినాయి అనేది చూసుకుంటాం. చూసి అందులో సగము విమెన్ చేసేటప్పుడు కేటగిరీ వారీగా 50%, మొత్తంలో 50% కాదు, ఎస్టీలో 50%, ఎస్సీలో 50% అనేది మనకి ఈ మూడు కాపీలు కూడా ఇవ్వండి. ఇచ్చినాక నేను స్టార్ట్ చేస్తాను. ఇవాళ వచ్చిన మేము సగం అంటే 1.5, 1.5 అంటే 1 ఇవ్వచ్చు, 2 ఇవ్వచ్చు, 1 ఇస్తాం. ఎందుకంటే 2 ఇస్తే మోర్ దెన్ 50% అయింది అన్ని కేసులలో, దానికంటే ఒకటి తక్కువనే ఇస్తాం. సో టోటల్ చూడడము అన్ని కేటగిరీలు కలిపి ఉమెన్ కాదు, ఎస్టీలో ఉమెన్, ఎస్సీలో ఉమెన్. కాబట్టి ఇక్కడ మనము దీన్ని అక్కడ అడ్జస్ట్ చేసుడు, దాన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుడు చేయరాదు. సో అలా చేస్తాము. చేసేటప్పుడు జెడ్పీటీ ఐదు ఇట్లలో 4 వచ్చి ఉన్నాయి అనుకోండి, ఒకటే మిగులుతుంది. అప్పుడు ఆ ఒకటి డైరెక్ట్ ఇచ్చి మిగతా నాలుగిట్లకెళ్ళి ఒకటి తీస్తాం. ఆ నాలుగిట్లల్లో ఇంతకుముందు వచ్చినా ఇప్పుడు ఒకటి వస్తుంది. ఇది సిచ్యువేషన్. ఓకేనా? అన్నిటికీ ఇదే వర్తిస్తుంది. ఓకే, ఫస్ట్ ఎస్టీ, తర్వాత ఎస్సీ, తర్వాత బీసీ, నెక్స్ట్ ఓపెన్ అన్రిజర్వ్. మీరే లీడ్ చేయాలి.
సార్, एक बार एक्सपीरियंस करो. హిందీ రాదా మీకు? ఎవరు మాట్లాడతారు?
So
హిందీ में बोलो.
first will consider ZPTC, then will go to MPP. So in ZPTC, as per percentage we will finalize first ST reservation, then will go to SC, then BC, next.
దానివల్ల పోటీ చేసేటోళ్ళు లేరు కదా సార్, ఎట్లా చేస్తారు వీళ్ళు?
ఎవరు వీళ్ళ? వీళ్ళేనా? పోటీ ప్రాబ్లం కదా, ఆఫీసర్ కావాలని చేసిండు అంటారు, పోటీ చేసిన.
Not 40, not favor.
ఇక ఓపెన్ నడిచేటప్పుడు ఏం ఫేవర్ ఉంటుందా?
సో వాళ్ళు స్లిప్ రాయడం కానీ ఏది నేను చూడను, నేను తీస్తాను. ఓకేనా? సో that ఏది ఎటు పోతుందో కూడా తెలియదు.
ఇప్పుడు తీసేది women.
Women.
Women ST.
Women ST.
ZPTC.
ST.
ఓకేనా?
ZPTC.
ఓకేనా? ఓపెన్ చేయండి. దర్పల్లి.
ST
ఎవరు నోట్ చేసుకుంటారు?
మిగతా
ఒకరు రాయండి. ఇక్కడ కూడా రాసేసి.
General ST.
దాని మీద రాసుకుంటాం, అది రాసుకోవాలి. రాసుకుంటే మనకు ఫ్యూచర్ రెఫరెన్స్కి వస్తుంది. ఏది దర్పల్లి కదా.
అంటే మనం
Okay, next as per percentage ఎస్సీకి 5 వస్తాయి. సో ఎస్సీ 5 ఏమొస్తాయి అంటే Bodhan, Alur, Donkeshwar, Salura.
right. right.
Donkeshwar
Alur
Saluru.
Bodhan, Alur, Donkeshwar, Mukkal, Salura percentage wise.
చాలు.
Okay, ఈ 5 ఎస్సీ.
నాలుగు
2.5 అంటే 2.
5 5 అని అంటే 2.5 అంటే 2 ఇస్తాం అనుకుందాం. ఓకేనా?
అవును.
సో మనము ఆలూరు, డొంకేశ్వర్,
ఈ మూడులో రెండు.
మూడు కొత్త మండలాలు,
సాలూరా,
సాలూరా.
మూడు కొత్త మండలాలు,
సాలూరా 3 ఉంటాయి. ఇప్పుడు మనకు కావాల్సినవి 2, కానీ ఉన్నాయి 3.
వెరీ గుడ్.
కాబట్టి మూడిట్లకెళ్ళి 2 డ్రా తీస్తాం. 3 చూపించి స్క్రీన్కి అందులో వేయండి.
మూడు కొత్త మండలాలు,
ఆలూరు సార్ ఇది.
ఆలూరు డొంకేశ్వర్.
మూడు కొత్త మండలాలే.
ఓకే.
ZPTC Aluru,
Saluru.
అవే ఐదు చందూరు ఒకటి మనం last.
ZPTC Donkeshwar, ZPTC Salura, Salura.
Okay.
Aluru
ఓకేనా?
ఓకే.
ఫస్ట్ది 2 తీయాలి మనము. ZPTC Aluru,
Aluru lady, SC lady బాబు.
SC లేదు.
ఇంకా రెండిట్లో ఉన్న డొంకేశ్వర్.
కూడా
ఓకే,
రైట్. సార్, ఇప్పుడు బీసీది మీకు ఏదైతే మీ పాపులేషన్ ప్రకారం మీరు 13 సెలెక్ట్ చేస్తుందో ఆ పాపులేషన్ లిస్ట్ అనేది మాకు ఎట్లా తెలుస్తుంది?
డెడికేటెడ్ కమిషన్ రిపోర్టు నేను
అదే డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ మాకు ఇవ్వాలి కదా. అది మీరు అంటే ఇన్ కేస్ ఆఫ్ పలానా మండలంలో ఇది ఉంది అన్నప్పుడు అది కంపల్సరీ కదా.
ఓకే, నేను కమిషనర్ ఒకసారి అడగండి, ఇప్పుడు అడగండి నేను చెప్తాను. సో 13 ఉన్నాయి. 13 లోపల 50% అంటే 6.5
13 ఏమున్నాయి సార్?
చెప్తారు, వాళ్ళు చెప్తారు.
చెప్తాను. 6.5 అంటే మనం 6కి వెళ్తాం.
అది చెప్పండి.
6 తీయాలి.
6
13 ఏమున్నాయో చదువుతాను, మీరు చూడండి.
లేదు
ముప్పాల్, మోపాల్,
సార్.
మోపాల్.
మోపాల్, కమ్మర్పల్లి,
మోపాల్.
చెప్తాను చూడండి. నిజామాబాదు ఇంతకుముందు జనరల్ ఉమెన్కి వచ్చింది, రేంజల్ బీసీ ఉమెన్కి వచ్చింది, కమ్మర్పల్లి బీసీ ఉమెన్కి వచ్చింది, బాల్కొండ బీసీ ఉమెన్కి వచ్చింది.
ఉంది. అవును. నాలుగు.
4 వచ్చినాయి. సో 6 ఉన్నాయి.
ఐదు.
ఆరిట్లకెళ్ళి 5 తీయాలి.
ఐదు.
6 నేను చెప్పినే వేస్తూ ఉండండి. Okay, first Chandur
Chandur.
Women sir.
లేదు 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 సార్, నాలుగు
ఉమెన్ కోసం కాదు, 6 స్లిప్లు
చేస్తున్నాం.
కవర్ చేస్తారు వాళ్ళు.
వేస్తాము, 6 స్లిప్లు వేస్తాము, 5 తీస్తాం. Okay, Chandur.
Sir, Edapalli last time women.
BC women ఉండే Vice Chairman.
Previous.
లేదు లేదు లేదు, ఆమె జనరల్ పోటీ చేసింది,
లేదు,
జెండర్లో
ఫుల్ స్క్రీన్ మీద చేసింది పోటీ.
జనరల్ చేసింది. అవును.
చందూరు వేసినాము. సిరికొండ నెక్స్ట్,
సిరికొండ.
కాదు సార్.
నెక్స్ట్ ఆర్మూర్. సిరికొండ వేసినాక ఆర్మూర్ వేయండి.
ఆర్మూర్.
నెక్స్ట్ భీమ్గల్ వేయండి. ఎస్సీ రిజర్వ్డ్ 5, మనము 2 తీస్తాం. సో ఏవి రిజర్వ్డ్ అంటే as per dedicated commission report.